పారిస్ ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన యువ షూటర్ మను బాకర్ను రిలయన్స్ ఫౌండేషన్ చైర్పర్సన్, ఐఓసీ సభ్యురాలు నీతా అంబానీ ఘనంగా సత్కరించారు. పారిస్ ఒలింపిక్స్లో భారత అథ్లెట్ల సాధించిన విజయాలకు గాను పారిస్లోని ఇండియా హౌస్లో నీతా అంబానీ ఆధ్వర్యంలో విజేతలకు మంగళవారం సన్మాన కార్యక్రమం జరిగింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఫ్రాన్స్లో జరిగిన ఒలింపిక్స్ వేదికపై త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించిన అథ్లెట్లను నీతా అంబానీ అభినందించారు. వారి కృషి, విజయాలను స్మరించుకునేలా వారికి కొన్ని బహుమతులు అందించారు. ఈ ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన మను బాకర్ను ప్రత్యేకంగా అభినందించారు. ఒలింపిక్ గేమ్స్లో ఒకే ఎడిషన్లో రెండు పతకాలు సాధించిన మొదటి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారని కొనియాడారు. టోక్యో ఆటల తర్వాత మను చెప్పినట్టుగా అందరూ మన ప్రాచీన గ్రంథం గీతాసారాన్ని, గీతాబోధను అనుసరించాలని, మీ వంతు కృషి చేయండి, మిగిలిన వాటిని భగవంతునికి వదిలేయండి అంటూ క్రీడాకారులకు నీతా సూచించారు. మూడేళ్ల తర్వాత మను తన ఆటను మరింత మెరుగుపరుచుకొని దేశానికి గర్వకారణంగా నిలిచిందన్నారు. గతంలో టోక్యోలో జరిగిన ఒలింపిక్స్లో పిస్టల్ పనిచేయకపోవడం వల్ల బాకర్ పతకాన్ని కోల్పోయారని, కానీ పారిస్లో రెండు పతకాలు సాధించి చరిత్రను తిరగరాశారని ప్రశంసించారు. మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంటులో మను బాకర్, 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ ఈవెంటులో సరబోజ్తో కలిసి మను ఒక్కటే ఈవెంటులో రెండు పతకాలు సాధించిందని వెల్లడించారు. కానీ 25 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంటులో ఆమె నాలుగవ స్థానంలో నిలిచినందున పారిస్లో మూడవ పతకాన్ని కోల్పోయిందన్నారు. మను బాకర్తో పాటు పురుషుల 50 మీటర్ల రైఫిల్ ఈవెంటులో స్వప్నిల్ కుసాలే కూడా కాంస్య పతకాన్ని సాధించారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఒలింపిక్స్ వేదికపై త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించారు అంటూ నీతా అంబానీ వారిని అభినందించారు. మీ వంతు కృషి మీరు చెయ్యండి అంటూ ఎంతో ప్రోత్సహించారు నీతా అంబానీ.